అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము
అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము
ముప్పై ఆరవ వచనము నుండి
ముప్పై ఆరవ వచనం నుండి
పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం వరకు.
ఆరవ వచనము వరకు. దావీదు దేవుని సంకల్పము చొప్పున
దావీదు దేవుని సంకల్పము చొప్పున
తన తరము వారికి సేవ చేసి నిద్రించి
తన తరము వారికి సేవ చేసి నిద్రించి
తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని
తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు.
దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
మీకు ఈయన ద్వారానే
మీకు ఈయన ద్వారానే
పాప క్షమాపణ ప్రచురమగుచున్నదనియు
పాపక్షమాపణ ప్రచురమవుచున్నదని
మీరు మోషే ధర్మశాస్త్రము వలన
మీరు మోషే ధర్మశాస్త్రముల వలన ఏ విషయములో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుగా తీర్చబడుననియు మీకు తెలియగాక.
ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియుగాక. ప్రవక్తల గ్రంథమందు
ప్రవక్తల గ్రంథమందు
మందు
చెప్పబడినది మీ
నది
చెప్పబడినది మీ మీదకి
మీదికి రాకుండా
కాకుండా
రాకుండా
చూచుకొనుడి.
చూసుకున్నది.
చూచుకొనుడి.
అదేమనగా,
అది ఏమనగా
అదేమనగా, ఇదిగో తిరస్కరించి వారులారా, ఆశ్చర్యపడుడి,
ఇదిగో తిరస్కరించు వారలారా, ఆశ్చర్యపడుడి, నశించుడి. మీ
సెంచురీ
నశించుడి.
దినములలో
మీ దినములలో నేను ఒక కార్యమును చేసెదను.
నేనొక కార్యము చేసెదను. ఆ కార్యము ఒకడు మీకు వివరించినను
ఆ కార్యము ఒకడు మీకు వివరించినను
మీరెంత మాత్రమును నమ్మరు
మీకెంత మాత్రమును నమ్మరు అనెను.
అనెను. వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళుచుండగా
వారు సమాజ మందిరముల నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను
ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున
మరుసట మరుసట విశ్రాంతి దినమున తమతో చెప్పవలెనని జనులు వేడుకునిరి.
తమతో చెప్పవలెనని జనులు వేడుకొనిరి. సమాజ మందిరంలోని వారు
సమాజ మందిరములోని వారు లేచిన
లేచిన తరువాత
తర్వాత
తర్వాత
అనేకులు యూదులను అనేకులు యూదులను భక్తిపరులైన
అనేకులు యూదులను భక్తిపరులైన
యూదా మత ప్రవిష్టులను
యూదా మత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి.
పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని
వీరు వాటితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని వారిని హెచ్చరించిరి.
వారిని హెచ్చరించిరి. మరుసటి విశ్రాంతి దినమున
మరుసటి విశ్రాంతి దినమున
దాదాపుగా
కారణంగా
ఆ పట్టణమంతయు
ఆ పట్టణం అంతయు
దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చెను.
దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చెను.
వచ్చిన
యూదులు జనసమూహములను చూచి
యూదులు జన సమూహములను చూచి
మత్సరముతో నిండుకొని
మత్సరముతో నిండుకొని దూషించుచు
దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
అప్పుడు పౌలును బర్నబాయు
అప్పుడు పౌలును బర్నబాయు
వాయు
ధైర్యముగా ఇట్లనిరి,
ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము
దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే,
మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే,
అయినను మీరు దానిని
అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మును మీరే
త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు
నిత్య జీవమునకు పాత్రలుగా ఎంచుకొనుచున్నారు.
అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. గనుక
గనుక ఇదిగో
ఇదిగో మేము అన్యజనుల యొద్దకు
ఇదిగో నీ తల్లి
మేము అన్యజనుల యొద్దకు
వెళ్ళుచున్నాము.
వెళ్ళుచున్నాను.
వెళ్ళుచున్నాము.
ఏలయనగా నీవు
ఎలయనగా
ఏలయనగా
భూదిగంతముల వరకు
మేము భూదిగంతముల వరకు
వారు
రక్షణార్థముగా ఉండునట్లు
రక్షణార్థముగా ఉండునట్లు
నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను
ఉన్నట్లు
నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి
అన్యులకు విలుగా ఉంచి
అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెననిరి.
ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించిననిరి.
చూపించారు.
అన్యజనులు
అన్యజనులు
ఆ మాట విని
ఆ మాట విని
విని
సంతోషించి దేవుని
దోషించి
సంతోషించి దేవుని వాక్యమును
వాక్యమును మహిమపరిచిరి.
మహింపరిచి
మహిమపరిచిరి మరియు నిత్య
మరియు నిత్య జీవమునకు
నిత్య జీవనకు
జీవమునకు
నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
నిర్ణయింపబడిన అందరూ
అందరూ విశ్వసించి
ప్రభువు వాక్యము
విశ్వసించిరి. ప్రభు వాక్యము ఆ ప్రదేశమంతటా
ఆ ప్రదేశమందంతటా
అంతటా
వ్యాపించెను గాని
వ్యాపించెను గాని
కానీ
యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను
యూదులు భక్తి మర్యాదలు గల
ఆ
స్త్రీలను
స్త్రీలను
పట్టణపు ప్రముఖులను రేపి
ఆ పట్టణపు ప్రముఖులను లేపి
లేపి
పౌలునకు బర్నబాకును
పౌలునకు
పాపను
హింస కలుగజేసి
బర్నబాకును హింస
కలుగజేసి
వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి.
కలుగజేసి వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి.
నుండి ఎద్దకొట్టి
వీరు తమ పాద ధూళిని
వీరు తమ పాదధూళిని
పాదధూళిని
వారి తట్టు దులిపివేసి
వారి తట్టు వేసి
వారి తట్టు దులిపివేసి
ఈకొనియకు వచ్చిరి.
ఈకొనియకు వచ్చిరి.
అయితే శిష్యులు
వచ్చిరి.
అయితే శిష్యులు
శిష్యులు
ఆనందభరితులై
రైతులై
ఆనందభరితులై
పరిశుద్ధాత్మతో నిండిన వారైరి.
పరిశుద్ధాత్మతో నిండిన వారైరి.
వారి
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
కారణము
పద్నాలుగవ అధ్యాయము.
పద్నాలుగో అధ్యాయము.
వద్దాయి
ఈకొనియలో జరిగినదేమనగా,
ఈకొనియలో జరిగినదేమనగా
వారి కూడి
ఏమనగా
వారు కూడి
యూదుల సమాజ మందిరములో ప్రవేశించి
అది
యూదుల సమాజ మందిరములో ప్రవేశించి
ప్రేషించి
తేటగా బోధించినందున
తేటగా బోధించినందున
బోధించినందున
అనేకులు
అనేకులు యూదులను
యూదులను గ్రీసు దేశస్థులను
గ్రీసు దేశ
విశ్వసించిరి.
విశ్వసించిరి.
రచించిరి.
అయితే అవిధేయులైన
అయితే అవిధేయులైన
నా
యూదులు
యూదులు
లు
అన్యజనులను పురిగొలిపి
అన్యజనులు
అన్యజనులను పులుగుజూపి
వారి మనస్సులలో
వారి మనసులలో
మనుషుల్లో
సహోదరుల మీద పగ పుట్టించిరి.
సహోదరుల మీద పగలు
సహోదరుల మీద పగ పుట్టించిరి.
కాబట్టి వారు ప్రభువును ఆనుకొని
కాబట్టి వారు ప్రభువును ఆనుకుని
ప్రభువును అనుకుని
ధైర్యముగా మాట్లాడుచు
ధైర్యముగా
దొంగ
అక్కడ బహుకాలము గడిపిరి.
మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
బహుకాలం గడిపి
ప్రభువు వారి చేత
ప్రభువు వారి చేత
చేత
సూచక క్రియలను
సూచక క్రియలను
క్రియను
అద్భుతములను చేయించి
అద్భుతములను
తన
చేసి
చేయించి
కృపావాక్యమునకు
తన కృపావాక్యమునకు
వాక్యాలు
సాక్ష్యమిప్పించుచుండెను.
సాక్ష్యము ఇప్పించుచుండెను.
పెద్ద
ఆ పట్టణపు సమూహములో
ఆ పట్టణపు సమూహములో
సమూహంలో
భేదములు పుట్టగా
భేదములు పుట్టగా
బుట్టగా
కొందరు యూదుల పక్షముగాను
కొందరు యూదుల పక్షముగాను కొందరు
యూదుల
కొందరు అపోస్తలుల పక్షముగాను ఉండిరి.
అపోస్తుల పక్షముగాను కొందరు అపోస్తుల పక్షముగాను ఉండిరి.
పక్షంగాను ఉంది.
మరియు అన్యజనులను
మరియు అన్యజనులను యూదులను
యూదులను తమ అధికారులతో కలిసి
తమ అధికారులతో కలిసి
కలిసి
వారి మీద పడి
వారి మీద పడి
వారిని అవమానపరిచి
పడి
వారిని అవమానపరిచి
రాళ్ళు రువ్వి చంపవలెనని ఉండిరి.
రాళ్ళు రువ్వి చంపవలెనని ఉండిరి.
సంభవాలని ఉంది.
వారు ఆ సంగతి తెలుసుకుని
వారు ఆ సంగతి తెలుసుకుని లుకయోనియాలోని పట్టణములకు లుస్త్రాకును దెర్బేకును
లుకయోనియాలోని పట్టణములగు లుస్త్రాకును దెర్బేకును చుట్టుపట్లనున్న ప్రదేశమునకును పారిపోయి
చుట్టుపక్కలున్న ప్రదేశమునకు పారిపోయి
అక్కడ సువార్త ప్రకటించుచుండిరి.
అక్కడ సువార్త ప్రకటించుచుండిరి.
తెలిసింది.